అందరికీ నమస్కారం అండి. నిన్న టీడీపీ మంత్రి గారి భార్య వీడియో మన ఛానల్లో పెట్టానుగా, షార్ట్ వీడియో. సరే, ఈ వీడియో వైరల్ అవుతుంది, చాలా షేక్ చేస్తుంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద. అండ్ చాలామంది కూడా ఈమె యొక్క తీరును వ్యతిరేకిస్తూ తమదైన శైలిలో స్పందిస్తున్నారు. మనం కూడా స్పందించాలి కదా మన వీడియోలో. నేను నేను స్పందిద్దాం అనుకున్నాను కానీ కాస్త వర్క్ ఉండింది. ఏ ఇట్లాంటి వాళ్ళ మీద స్పందించాలంటే చాలా బాగా స్పందించాల్సిన అవసరం ఉంది. దట్టు మన ఛానల్లో స్పందించాలి కదా. అయితే మన వంతు బాధ్యతగా మనం కూడా స్పందించేద్దాం, అంతే అంటారు కదా మీరు. నిన్న ఈ మంత్రి గారి భార్య పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్తూ ఈమె ఏ విధంగా ఎస్ఐ గారి మీద ఈమె యొక్క దౌర్జన్యాన్ని ప్రదర్శించిందో, ఈమె యొక్క బాడీ యాటిట్యూడు, ఆ లాంగ్వేజు, అంటే బాడీ లాంగ్వేజు, ఈమె హావభావాలు, అంటే సహజంగా లేడీ విలన్స్ ఉంటారు చూసారా. మరి ఈమె ఏమన్నా ఈ యొక్క టీవీ ఛానల్స్కి అలవాటు పడిందేమో, ఈ సీరియల్లో చూస్తుంటారు కదా, మామూలుగా మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆడవాళ్ళ తలకాయలు తినేయడానికి ఈ సీరియల్స్ వస్తుంటాయి, అందులో ఆడవాళ్ళే విలన్లు ఉంటారు. ఆ రేంజ్లో ఈమె బాడీ యాటిట్యూడ్ ప్రదర్శిస్తూ ఎస్ఐ గారిని, ఏంటి ఇప్పుడు వచ్చావు, తెల్లారిందా, ఎస్ఐ ఏంది, సిఐ గారికి లేని కాన్ఫిడెన్స్ నీకుందా, ఉద్యోగం చేస్తున్నావా ఇంకేమైనా, ఉద్యోగం చేస్తున్నావా ఇంకేమైనా అంటే ఏం బూతు మాట్లాడాలనుకున్నావమ్మా అక్కడ ఆయన్ని, ఏం బూతు మాట్లాడాలి అనుకొని కట్ చేసాం. ఆయన ఉద్యోగమే చేస్తాడు, ఇంకేమైనా ఎందుకు చేస్తాడు? ఇప్పుడు మీలాంటి వాళ్ళు చేయాలి ఏమైనా చేస్తే. ఇంత యాటిట్యూడ్ ప్రదర్శిస్తున్నావు కాబట్టి ఒక బాధ్యత గల అధికారి మీద ఏమైనా చేస్తే నీలాంటి వాళ్ళు చేయాలి. ఆయన ఏం చేస్తాడు? ఆయన సారీ చెప్తున్నా కూడా వదులుతున్నావా నువ్వు? ఏంటి సారీ, ఏంటి సారీ అంటే ఏ నువ్వేమన్నా పెద్ద తోప? ఒక మంత్రి భార్యకి నీ భర్త గవర్నమెంట్లో ఒక పార్ట్ కాబట్టి నీ మన్ ఆయనకి ఇవ్వాలి. వాళ్ళు ఏదైనా కాన్వాయ్ వెళ్ళినా లేకపోతే ఏదైనా రక్షణ అయినా ఆయన వరకు ఉంటారు. అది కూడా నువ్వు ఆయనతో వెళ్తే, ఇద్దరు భార్యాభర్తలు కలిసి వెళితే ఖచ్చితంగా కాన్వాయ్ ఉండాలి, రక్షణ అనేది మీకు కల్పించాలి, అది సహజము. నువ్వెవరు అసలు? ఎంత మాత్రం నువ్వు ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తే మాత్రం నీకు కాన్వాయ్ వెళ్ళాలని ఏమన్నా రాసి ఈ మధ్యన ఏమన్నా చట్టాలు ఏమన్నా మారినాయా? నాకైతే తెలీదు. అసలు నువ్వెవరు? నువ్వు ఒక ప్రైవేటు వ్యక్తివి, నువ్వు మాట్లాడే విధానం ఏంది? ఇటు ఇటువంటి దౌర్జన్యాలు ఇప్పుడు నాయకులే ఇటు పోలీసు వాళ్ళ మీదే, రక్షణ వ్యవ వ్యవస్థ మీదే ఈ విధంగా మాట్లాడుతుందంటే ఒకసారి గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందో చూసుకోవాలి. మేడం అనిత గారు మాట్లాడారు కదా మొన్న, మేము కక్ష సాధింపులు చేయాలని అంటే డే వన్ నుంచే ప్రారంభించటము అని. డే వన్ నుంచి కాదు, ఏదైతే నీ పార్టీ లీడింగ్లోకి వచ్చింది అన్న క్షణం నుంచే ఇంక ఇటువంటి కక్షలు, కార్పణ్యాలు, ఆటవిక అరాచకాలు పేటరేగిపోతున్నాయమ్మా మేడం అనిత గారు. ఆంధ్ర రాష్ట్రంలో పేటరేగిపోతున్నాయి. ఏదైతే ఒక పార్టీకి ఓటేసినందుకు కొట్టి అసలు ఆ యొక్క ఊర్లు ఊర్లే ఖాళీ చేసేసి నరసరావుపేట తీసుకున్న, పిన్నెల్లి తీసుకున్న చాలా గ్రామాలు, దాదాపు వేల కుటుంబాలని పక్క రాష్ట్రానికి సాక్షాత్తు పోలీసు వాళ్ళే వాళ్ళని తరలిస్తున్నారు. అమ్మ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, కనీసం ప్రాణాలైనా దక్కుతాయి అని చెప్పి వేలకు వేల కుటుంబాలని పక్క రాష్ట్రాలకు పంపించేస్తున్నారు. కారణం ఏమిటి అంటే ఓటు వేయడం అనేది అంత పెద్ద క్రైమ్ నీ యొక్క గవర్నమెంట్ దృష్టిలో. అర్థమవుతుందమ్మా అనితమ్మ, మీ యొక్క గవర్నమెంట్ దృష్టిలో ఒక సామాన్యుడికి ఓటు వేసుకునే స్వేచ్ఛను కూడా కోల్పోయాడు ఈరోజు. ఆ కారణంగా క్రైమ్ చేసినట్టు వాళ్ళ మీద నీ మీ కార్యకర్తలు వెళ్ళి దౌర్జన్యం చేస్తుంటే విజువల్స్ ఉన్నాయి కళ్ళకు కట్టినట్టు. ఏ విధంగా కొట్టారు, ముసలి ముతకాన్ని చూడకుండా, చిన్నపిల్లలు, వికలాంగులు, ఆడవాళ్ళని చూడకుండా ఏ విధంగా కొడితే పక్క రాష్ట్రాలు పోయారు అనేసి విజువల్స్ ఉన్నాయి. అంతెందుకు, మొన్న ఏదైతే నేను దిశ చట్టం నేను దాన్ని ఇది చేసేస్తున్నాను, ఫేడ్ అవుట్ చేసేస్తున్నాను అని చెప్పావు కదా, మీ యొక్క పాయకరావుపేటలోనే టీడీపీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు, ఇద్దరు ఆడవాళ్ళని ఏ విధంగా వ్యవస్థలను చేసి లిటరలీ అండి బట్టలు ఊడదీసి ఏ విధంగా ఆడవాళ్ళని కొడుతున్నారో మీ యొక్క గవర్నమెంట్లో ఇది రెండు మూడోసారి జరగడం. గతంలో ఒక ఎంఆర్ఓను కొట్టారు, ఇంకొక ఆమెను కూడా కొట్టారు, దళిత మహిళల్ని, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఏదైతే రెండు వేల పద్నాలుగులో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అదే హిస్టరీ ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో రిపీట్ అవుతుంది. మళ్ళీ పోలీసులకు మీరు కాదు సజెషన్స్ ఇవ్వాల్సింది, ఫస్ట్ మీరు నేర్చుకోండి ఏ ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యవస్థతో ఎలా ప్రవర్తించాలి అని ఫస్ట్ మీ గవర్నమెంట్ నేర్చుకోవాలి. ఈమె పోలీస్ అధికారిని ఏం ప్రశ్నిస్తుంది? వైసీపీ ఇస్తుందా శాలరీ, ప్రభుత్వం ఇస్తుందా అని అంటే, మరి వైసీపీ శాలరీ చెట్టుకుంటే నీ ప్రభుత్వం ఎందుకు తొక్కలో ఈడ? నీ ప్రభుత్వం ఎందుకమ్మా? ఎంత మాత్రం నువ్వు శాలరీ ఇస్తున్నావు, ప్రభుత్వం శాలరీ ఇస్తుందని మీలాంటి వాళ్ళ దగ్గర ఆ మాట అనిపించుకొని బతకలనా? మీ ప్రభుత్వం వచ్చినాక ఏదైతే ఈ నెల రోజులు మా ప్రభుత్వం వచ్చి నెల రోజులు అయింది, నెల రోజులు అయింది అనేది ఏదైతే అంటున్నారో, ఈ నెల రోజులకే నలుగురు అమ్మాయి నలుగురు దాదాపుగా అమ్మాయిలు సస్పిషియల్ డెత్. అక్కడ కూడా నిన్న ఒక ఆరోపణ ఎదుర్కొంటున్నాడు ఆ మణికంఠ అనే ఆయన, గడ్డం మణికంఠ అంట, అదే టీడీపీ కార్యకర్త అంట. అమ్మాయి తండ్రిని చంపిన విషయంలో మణికంఠ హ్యాండ్ ఉంది అని చెప్పేసి ఆ విమర్శలు ఎదుర్కొంటున్నారు.
అలాగే నిన్న ఏ మద్రసాలో, మొన్ననేమో మొన్న అనుకుంటాను, మొన్న మద్రసాలో కరిష్మా అని పదిహేడు సంవత్సరాల అమ్మాయి చనిపోయింది. ఏ మరో సుగాలి ప్రీతి, మరో సుగాలి ప్రీతి ఈ అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఆ యొక్క డెత్ మీద అనుమానాలు వ్యక్తపరుస్తూ ఆమె ఏదైతే ఏడుస్తుందో అటువంటి వాళ్ళకి న్యాయం కల్పించలేదు. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన నెలలోనే అమ్మాయిలు నాలుగు సస్పిషియల్ డెత్ అయితే ఒక అమ్మాయిని, ఒక ఇద్దరు ఆడవాళ్ళని అయితే ఈ పాయకరావుపేటలోనే సాక్షాత్తు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎవరు హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పాయకరావుపేటలోనే ఇద్దరు ఆడవాళ్ళని వ్యవసరాలు చేసి ఈ విధంగా కొడుతుంటే ఎక్కడ ఆడదానికి రక్షణ? ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయింటే గన ఇదే అనిత గారు, ఇదే హోంశాఖ మంత్రి గారైన అనిత గారు ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు చేసింటారు. ఆడదానికి రక్షణ లేదు, ఒక సైకో పాలనలో మనం బతుకుతున్నామా, ఒక ఏంటి తుగ్లక్ పాలనలో మనం బతుకుతున్నామా, ఆడదానికి రక్షణ ఏది, ఇటువంటి దౌర్జన్యాలు చేస్తారా, దీనికి అడ్డుకట్ట వేసే ఇదే లేదా? వాళ్ళ కూతుర్లకు జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారికి కూతుర్లకు జరిగితే ఇదే న్యాయం చేస్తారా ప్రభుత్వము అనేసి ఏ రోజైతే ఆయన అన్నావో అదే మాటలు ఇప్పుడు మిమ్మల్ని అంటే ఎంతసేపు అనితమ్మ, మీ ఇప్పుడు ఏదైతే ఈ నలుగురు ఆడపిల్లలు సస్పిషియల్ డెత్ అనేసి చెప్తున్నారో ఈ నాలుగురు ఆడపిల్లలకు జరిగిన అన్యాయమే మీ పిల్లలకు మీ పిల్లలకు జరిగి ఉంటే మీరు ఊరికనే ఉండింటారా? నువ్వు అడిగావు కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ఇంక ఈ పచ్చ ఛానల్లో చూడాలి. ఇటువంటి దో ఇటువంటి నియంత పాలనలో ప్రజలు బతుకుతున్నది, బిక్కో బిక్కోమని భయభ్రాంతులతో బతుకుతున్నది, ఒక ఆడపిల్లకు రక్షణ లే ఏంది ఒక ఆడపిల్లకు రక్షణ లేని ప్రజాస్వామ్యంలోన మనం ఉన్నాము. నేను ఒక జర్నలిస్ట్గా ఇంతవరకు ఇటువంటి దౌర్జన్యాలే నేను చూడలేదు. ఏంటి ఈ ఘోరము, ఏంటి ఈ నేరము, ఇంత రాక్షస పాలన ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత దుర్యోధన దుశ్శాసన పాలన ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసేసి ఒక వారం రోజులు డిబేట్లు పెట్టింటారు ఈ పచ్చ ఛానల్లో, వారం రోజులు. ఇది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న, అంటే మహిళల గురించే మాట్లాడుతున్నా నేను. ఒక మహిళ ఏ విధంగా రక్షణ వ్యవస్థను పాపం నేను దీనికి యూజ్ చేస్తా, మహిళలకు రక్షణ కల్పిస్తా అనేసి ప్రమాణ స్వీకారం చేస్తే ఇంకొక మహిళ రక్షణ వ్యవస్థ మీద ఏ విధంగా మాట్లాడుతుందో, మరి వీళ్ళ గవర్నమెంట్లో మరి మహిళలకు జరుగుతున్న అన్యాయం ఏంటి, ఈ సస్పిషియస్ డెత్ మీద ఏ విచారణ ఎంతవరకు వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పి గొట్టం పట్టుకొని ఓ ఇటు మెడ రుద్దేసేసుకున్నాడు కదా. చనిపోయిన ఎప్పుడో చనిపోయిన సుగాలి ప్రీతి మీద ఖచ్చితంగా ఒక ఇది ఉంది, అవగాహన ఉంది. ఎందుకు చనిపోయింది అమ్మాయి, ఏ కారణం చేత చనిపోయింది, ముగిసిపోయిన అధ్యాయం సుగాలి ప్రీతి. ఇప్పుడు ప్రజెంట్ మరో సుగాలి ప్రీతి చనిపోయింది, కరిష్మా అనే ఒక అమ్మాయి, పదిహేడేళ్ళ అమ్మాయి మద్రాసాలో సస్పిషియల్ డెత్ గా ఉంది ఆమె. మరి ఆమె మీద డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా స్పందిస్తారు? నెల రోజుల్లోనే లోనే ఇన్ని దారుణాలు జరుగుతుంటే మరో సుగాలి ప్రీతి అనేసి ఇప్పుడు కరిష్మా గారి డెత్, అమ్మాయి పదిహేడేళ్ళ అమ్మాయి, దీని గురించి మాట్లాడతలేరు. అలాగనే ఏదైతే ఇప్పుడు హోమ్ హోమ్ మినిస్టర్ గారు అనిత గారు స్పందిస్తలేరు. ఈ న్యూస్ స్ప్రెడ్, ఇట్లాంటి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, ప్రతిది కూడా ప్రజలకు తెలుస్తుంది అని చెప్పి సాక్షిని బంద్ చేశారు, టీవీ నైన్ని బంద్ చేశారు, ఎన్టీవీని బంద్ చేశారు. పోనీ మీ ఛానల్లో అయినా ఖచ్చితమైన ఏమంటారు న్యూస్ వస్తుందా అంటే రాదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడు, ఆ విధంగా చేశాడు, ఇది తప్పనుంచి ప్రజలు అసలు గ్రౌండ్ రియాలిటీ ఏముంది, ప్రజాస్వామ్యం అనేది ఏ విధంగా గాడి తప్పుతుంది, సమాజంలో ఏం జరుగుతున్నాయి, ఇవన్నీ ఛానల్స్ పట్టిరాల. ఈ ఛానల్స్ కావాల్సింది బాబు గారి భజన, ఈ డీఫ్రేమ్ చేయడం జగన్ గారిని. ఈ రెండే ఈ రెండింటి కోసమే పుట్టిన ఈ మూడు ఛానల్ తప్ప ప్రజల కోసం అయితే ఈ మూడు ఛానల్ లేవని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు ప్రజలకు అందరికీ నిజాలు తెలియాలి. ఎవరి గవర్నమెంట్లో సేఫ్ ఉండింది మహిళకి, ఎవరి గవర్నమెంట్లో ఇప్పుడు ఈ విచ్చలవిడిగా ఇటువంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఒక రాష్ట్రంలో కూడా కామన్గా ఎక్కడో ఓ దగ్గర ఒకటి రెండు చూస్తుంటాం ఇటువంటి ఇన్సిడెంట్స్. ఖచ్చితంగా ఇప్పుడు జరగనే జరగవా దుర్ ఇటువంటి చర్యలు రాష్ట్రంలో అంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో జరుగుతుంది ఇటువంటి చర్యలు. కాకపోతే ఇంత దారుణంగా ఈ విధంగా గత గవర్నమెంట్లో కూడా చూడాల, ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఐదు సంవత్సరాలు కూడా నాకు తెలిసి ఒక నాలుగైదేమో చూసుంటా నేను, నాకు తెలిసి. ప్రతి రాష్ట్రంలో ఇంకా పక్క రాష్ట్రం తెలంగాణ చూసుకుంటే ఇంక ఇంకా ఏ హైప్లో ఉండిందో. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత కట్టడి చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మహిళల విషయంలో ఎంత కేర్ తీసుకున్నారంటే అంత కేర్ తీసుకున్నారు. అంత కేర్ తీసుకున్నాడు కనుకే పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే క్రైమ్ అనేది ఇక్కడ చాలా తగ్గింది. వీళ్ళ వీళ్ళేస్తున్న వాదనలు తప్ప ఏదైతే ముప్పై మూడు వేల మందో ముప్పై వేల మంది అమ్మాయిలు ఇట్లా అయిపోయారో అలా అయిపోయారో అనేసి రాజకీయ ఏమంటారంటే అది విమర్శ తప్ప గ్రౌండ్ రియాలిటీ లేదు అక్కడ. ఉంటే ఇప్పుడు ఆయన చేయాలి కదా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఈ నెలగాకనే ఇన్ని ఐదు దాదాపుగా నలుగురు అమ్మాయిలు, నిన్న కూడా ఒక అమ్మాయి మెడికో అనుకుంటా నెల్లూరులో పైనుంచి కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఏ కారణం చేత చేసుకున్నారో ఎందుకు చేసుకున్నారో మనకైతే తెలీదు.
ఈ విధంగా దారుణాలు జరిగి మహిళల మీద ఈ విధంగా ఆటవిక చర్యలు జరుగుతుంటే, బట్టలు ఇప్పేసేసి ఈడ్చిడ్చి కొడుతుంటే, మరి మేడం గారు పాపం బిల్డింగ్లు ఏ ఏ బిల్డింగ్లు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మేశారు, అమ్మితే ఎంత అమ్మేశారు అనేసి మరి ఏ ఎస్ఐ గారు ఏసీఐ గారు వైసీపీకి అనుగుణంగా ఉన్నారు అనే పనిలో పడి నిజాలు తెలుసుకుంటున్నారేమో. ఈ యొక్క ఏమంటారు పాలనను పక్కదారి పెట్టేసేసి ఇంక ఈమె జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని బిల్డింగ్లు అమ్మారు, ఏ ఎక్కడెక్కడ ఏవి అమ్మారు, ఏ ఎస్ఐ పనిచేస్తున్నారు, ఏ సిఐ పనిచేస్తున్నారు, ఏ పోలీస్ ఆఫీసరు అనుగుణంగా పనిచేస్తున్నారు వైసీపీకి అనే వేటలో పడినారేమో ఈమె. నాకైతే అర్థం కాలేదు. శాఖ మంత్రి అనిత గారికి రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, ఏంటి అంటే మీరు తీసుకున్న పదవికి న్యాయం చేకూర్చండి. మీ యొక్క మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే పాయకరావుపేటలో ఇద్దరు మహిళల్ని ఏ విధంగా వివస్త్రాలను చేసి కొట్టారు, అవి ఆ యొక్క వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అలాగే ఇంతమంది అమ్మాయిలు ఒక నెలలోనే ఇంతమంది అమ్మాయిలు సస్పిషియస్ డెత్ అంటే చాలా బాధ కలిగించే విషయం. దాని మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేసి ఖచ్చితంగా అమ్మాయిలు ఏ విధంగా చనిపోయినారు అనేది మీరు ఎంక్వైరీ చేసి ఆ యొక్క కుటుంబాలకు న్యాయం చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. అలాగే ఓటు వేశారు అని చెప్పేసేసి అదొక క్రైమ్ అన్నట్టు భారత రాజ్యాంగం కల్పించింది ఓటు హక్కు. ఆ హో ఆ యొక్క ఓటును కూడా స్వేచ్ఛగా వినియోగించుకోలేని పరిస్థితుల్లో ప్రజలు బతుకుతున్నారు అని అంటే ఇక ఈ ప్రభుత్వం ఏంటి అని ఆలోచించాలి. ఆ ఏదైతే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయో ఆ యొక్క కుటుంబాలు, ఆ కుటుంబాల చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వాళ్ళకు తిండి లేక చాలా అవస్థలు పడుతున్నారు, నిలవ నీడ లేదు అని నేను చాలా వీడియోస్లో చెప్తున్నాను. చేసుకోవడానికి కూడా పని లేదు. కాబట్టి సమపాలన సమన్యాయం అనేది ఉంటుంది. కాబట్టి అయితే ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారో ఆ పదవికి న్యాయం చేస్తూ ఖచ్చితంగా సమపాలన సమన్యాయం అందించడము అందిస్తూ ముందుకెళ్ళాలి. కానీ ఓ నిష్పక్షపాతంగా మీరు న్యాయం అని ఇవ్వాలి కానీ అందివ్వాలి కానీ ఏకపక్ష ధోరణికి పోకూడదు ఎప్పుడు కూడా. ఇటువంటి మంత్రుల భార్యలకు కూడా కొంచెం కట్టడి చేయండి. పోలీసు వాళ్ళ మీద ఏ విధంగా తిరగబడుతున్నారు, మంత్రి భార్యనని ఎమ్మెల్యే భార్యనని ఏ విధంగా తిరగబడుతున్నారు, వీళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం చూసినాం ఇటువంటి దారుణాలు ఏ రోజు కూడా జరగలేదు నాకు తెలిసి. కూడా డిప్యూటీ సీఎం సీఎం గారికి కూడా ఒకటే చెప్తున్నా, ముగిసిపోయిన అధ్యాయం ఎవరైతే సుగాలి ప్రీతి ఉన్నారో ఆయన ఆమె మీదనే మీరు పదే పదే ఆమె యొక్క వాదన తీసుకొని వచ్చి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పేసి చాలా మీరు చేశారు, అంటే విమర్శలు గవర్నమెంట్ మీద, అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మీదన. సరే, ఆ సుగాలి ప్రీతి అనేది ముగిసిపోయిన అధ్యాయం అని అందరికీ తెలుసు. మీరు చెప్పడం వల్ల ఇంకా ఏదో ఏదో ఉందని యాంగ్జైటీలకు ప్రజలు వెళ్ళిపోయినారు. ఆయా దాన్ని కూడా మీరు ఇప్పుడు నివృత్తి చేయాలి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నా కూడా మీరు మరి దాని జోలికి ఎందుకు వెళ్ళలేదో మాకైతే తెలియదు. కానీ ఈ మరో సుగాలి ప్రీతి ఏదైతే ఉన్నారో, ఈ కరిష్మా మద్రసాలో ఏదైతే పదిహేడు ఏళ్ళ అమ్మాయి చనిపోయారో మరో సుగాలి ప్రీతి ఈమె, ఆమె యొక్క తల్లి ఖచ్చితంగా అనుమానాలు వ్యక్తపరుస్తుంది. కాబట్టి ఈ సుగాలి ప్రీతికైనా మరో సుగాలి ప్రీతికైనా మీరు న్యాయం చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. అండ్ అందరికీ కూడా thanks అండి. Thanks లో.